కడప జిల్లా మండల కేంద్రమైన ఒంటిమిట్టలో వెలిచిన ఆంధ్ర భద్రాద్రి శ్రీ కోదండరామాలయం రాబోయే రోజుల్లో భారతదేశ ఆలయంగా విరజిల్లుతుందని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, రాజంపేట యువ నాయకుడు మేడా విజయశేఖర్ రెడ్డి అన్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా శుక్రవారం కుటుంబ సమేతంగా సీతారామ లక్ష్మణులను దర్శించుకున్నారు. అనంతరం అన్నప్రసాదాలు నిర్వహించారు. కూటమి ప్రభుత్వం హయాంలో రామాలయం అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మోదుగుల నరసింహులు, బివి రమణ, పసుపులేటి వెంకటరమణ, చింతగింజిల సుబ్రహ్మణ్యం, కొత్త మాధవరం వెంకటరమణ, RMP doctor Shiva, advocate Narayana, Dunnutula Raghurama Reddy, Palukuru Bhaskar, Dattatreyalu, Vijayaramaiah, Rasupalli Soudaiah, Moula Ali, Nandyal Venkatesh, Pataiah, Lakshminarayana Reddy, Sudhakar Raju, Dilip, పండు, భాష, బాబు పాల్గొన్నారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఒంటిమిట్ట శ్రీ కోదండరామ ఆలయంలో అత్యద్భుతంగా, వైభవోపేతంగా ఈరోజు ఈ జరుగుతున్న మహోత్సవాలు, అట్లాగే ఇక్కడ అన్నదానాలు, ఇవన్నీ కూడా అజరామరం. వీటికి అంతు లేదు. ఈ దివ్యక్షేత్రం మునుముందు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, భారతదేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా అలరారుతుందనే అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈరోజు భక్తులు తండోపతండాలుగా వస్తున్నారు. వేలు లక్షల మంది అయ్యే పరిస్థితి ఈరోజు మనకంతా కనపడుతోంది. ఇలాంటి ఒక గొప్ప బ్రహ్మోత్సవం లాగా ప్రజలు తరలి వస్తూ ఆనందంగా దేవుని దర్శించుకుంటూ ఆధ్యాత్మికంగా తన్మయంలో మునుగు తేలుతున్న ఈ శుభ సందర్భంలో రాజంపేట నియోజకవర్గ ప్రజలకు, అట్లాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, అట్లాగే మా అందరి నాయకుల తరఫున కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.